బుచ్చిలో మనుషులతో పాటు మృగం కూడా తిరుగుతుందనిసే కూర్చోండి కూర్చోండి కూర్చుని జరిగేదా మేముంటాం బాధ రోజు కూర్చుని కూర్చోండి కూర్చున్నా ఎవరైనా కూడా అనుమతి లేకుండా భయపడాలా వాళ్ళ చూసాడేది ఒక్కడ ఏం చెప్పారంటే సెంటర్ లో ఉంది సెంటర్ అక్కడ ఉంచుతారు మీకు ఇబ్బంది లేదమ్మా వాళ్ళతో వెళ్ళండి నేను బైక్ తీసుకుని నాకు న్యాయం జరిగే వరకు తోడుగా ఉంటాను సారాల కూడా మీకు ఫోన్ చేస్తా నేను చూసుకొని నిన్ననే తీసుకో ఆస్పత్రి కూడా అక్కడే పెద్ద ఆస్పత్రి పక్కనే షట్టి సెంటర్ అలా ఉంది మనకు ఒకసారి ఏసేసి గురారం సర్ బుజ్జిమ గారు ఇక్కడ ఉన్నారు దారి దారి ఉంది సర్ బైబట్ ఉన్నారు బా అడనే అయ్యలే నమస్కారం సర్ నమజిగ

సింపుల్ సార్ నేను కిష్యూర్ సార్ సార్ సింపుల్స్ ఎక్స్యూస్ పెట్టినారు సార్ వన్ వన్ ఫైవ్ ఒకటి త్రీ ఫిఫ్టీ వన్ సార్ అదే ఉమెన్ మెల్ఫోమ్లో కూడా వచ్చారు సార్ నెల్లూరుకే తీసుకెళ్తున్నారు అని మనం అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మనం తీసుకున్నాం ఇక్కడ ఈ మొహం అంతా కూడా గాట్లు పడి ఉన్నాయి ఈ పక్క కన్ను కింద బ్లడ్ పడి ఉంది ఉన్నాయి అదే ఇవి ఏంటంటే మనం పెట్టాల్సిన కేసు నాకు అనిపించింది సార్ నేను యాజ్ అ పబ్లిక్ టు మర్డర్ టు రేప్ కిడ్నాప్ ఈ సెక్షన్ ఏమైనా నాకు కనపడలేదు సార్ అందుకని నేను మీకు ఏమో స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందండి లాక్ వెళ్ళినట్టు రాసేవాళ్ళు రాయలేదా

నేను ఏం పాపం చేశాను సార్ వాడికి అని వాళ్ళ అమ్మ అంత వయసు నలభై ఐదు సంవత్సరాలు నాకు అగనా అమ్మ మాట కూడా రాలేదు సార్ వారం రోజులు శనివారం రోజు మధ్యాహ్నం మధ్యాహ్నం నడిజావున ఇంత నరకంత కూడా ఉన్నాడు అనుకోలేదు సార్ నేను ఊళ్ళట్ట అనుకో ఉంటే నేను రోడ్ల మీదకి ఎత్తుకు అమ్ముకొని కాయగూరమ్ముకొని బతుకుతాను అయినా అట్లా అర్హత కూడా అనుకోలేదు నాయనా నేను ఆ తల్లిదండ్రులకి చెప్పుకొని భయపెడతారులేదని నేను చెప్పి చిన్న బిడ్డల్ని పెద్ద బిడ్డల్ని మా ఈ ఊర్లోకి వచ్చి ముప్పై ఏళ్ళు పైన అయిపోతుంది ఈ ముప్పై సంవత్సరాల నుంచి పుట్టే బిడ్డలు పుడుతుండ్రు పెరిగే బిడ్డలు పొరుగుతుండ్రు అందరితో బాగుండి నేను నాకు ఏం శత్రువు కాదు నేనేం పూటకి లేని దాన్ని రోడ్లో చెక్క పండి వేసుకొని మామిడికాయలు అమ్మకం బతికేదాన్ని అయ్యా అది అమ్ముకుంటే కూడు లేకపోతే లేదు నమస్కారం బుచ్చిలో మనుషులతో పాటు ఒక మృగం కూడా తిరుగుతుందని జనసేన పార్టీ అధ్యక్షులకి సంబంధించిన డెస్క్ నుంచి మాకు రిపోర్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించమన్నారు ఒక తల్లి వయసున్న ఒక నడి వయసుకురాలు బ్రిటిష్ చట్టం ఉండింది ఆడ ఆడోళ్ళని చీరలాగా ఈ అదే విధంగా నా మీద ప్రవర్తిస్తున్నారు పశువుల లాగా నన్ను కాపాడని అంటూ ఆ వీడియోని ఇక్కడికి జనసేన పార్టీ తరఫున మా వేములపాటి అజయ్ గారి సూచనలతో రావడం జరిగింది ఎంత అరాచకంగా ఉందంటే మనుషుల్ని నిర్బంధించి వివస్త్రం చేసి కాల్తో చేతితో తన్ని చెవు కూడా వినపడట్లేదంట మెడికల్ సర్టిఫికేట్లో కూడా ఉంది వీళ్ళంతా గాయాలతో ఆ మహిళ ఉండి పోలీస్ స్టేషన్కు ఎమ్మెల్సీ కట్టించుకొని కూడా ఉంటే దానికి నార్మల్ శిక్షలు వేశారు వన్ వన్ ఫైవ్ వన్ వన్ ఎయిట్ త్రీ ఫిఫ్టీ వన్ అని వీటిలో లాస్ట్దే త్రీ ఫిఫ్టీ వన్ బా టూ బిఎన్ఎస్ ఈ చట్టం కింద అరెస్ట్ చేయాల్సిన వస్తుంది ఉంది ఎవరైతే ఈ తప్పు చేశారో వాడు స్వేచ్ఛగా మనుషులు తిరిగేస్తున్నారు ఇక్కడ బాధిత మహిళ ఏమో భయంతో బిక్కుబిక్కు ఉంటూ ఉంది సిఏ గారికి చెప్తే ఇప్పుడే మేము వస్తున్నామని చెప్పారు వెంటనే బాధితురాలికి న్యాయం చేయాలి మహిళలు స్వేచ్ఛగా తిరగగలిగే చట్టాన్ని తీసుకురావాలని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తే ఒక అర్థం కానీ ఆఫ్ నాలెడ్జ్ ఫెలో అంతకుముందు మంత్రిగా ఉన్న ఆయన ఏదో భయం వేస్తుంది ఆడవాళ్ళు ఉన్నారు మీ భయాన్ని సృష్టించడానికి పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లని తాకాలంటే భయాన్ని సృష్టించడానికే పవన్ కళ్యాణ్ గారు కొత్త చట్టాలను తీసుకురావాలని చూశారు ఒక తల్లి వయసున్న ఒక మహిళ నన్ను కాపాడండి ఆ పిల్లోడు నా త నా కొడుకు వయసున్నాడు నాతో హేయంగా ప్రవర్తించాడు నన్ను ఇబ్బంది పెట్టాడు కిరాతకంగా వ్యవహరించారన్నా కూడా ఇంకా పోలీస్ చట్టాలు ముందుకు రాలేదంటే నాకు నిజంగా బాధేస్తుంది వెంటనే దోషి ఎవరున్నారో వాడి మీద అటెంప్ట్ మర్డరు కిడ్నాప్ కేసు రేప్ కేసు మూడు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేసేదాకా కూడా జనసేన పార్టీ తరఫున మా పోరాటం ఆగదు మహిళలకు న్యాయం కల్పించేదానికే చట్టాలను రూపొందించడానికి కొత్త చట్టాలు రూపొందించడానికి పవన్ కళ్యాణ్ కంకణంగా పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు ఎట్టి పరిస్థితుల్లో దోషులను ఉపేక్షించేది లేదు ఇంకా అరాచకంగా రాక్షసులాగా ప్రవర్తిస్తున్న మానవ మృగాలకి ఖచ్చితంగా జవాబు చెప్పు తూరుతాం ఈరోజు ఈ మహిళకు జరిగిన అన్యాయం మరి ఎవరికి జరగకూడదు జనసేన పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను దోషులకి శిక్ష భరించే వరకు కూడా మేము కఠినంగా ఈ ఈ విషయం మీద నిలబడతాము ఈరోజు గవర్నమెంట్ వెంటనే స్పందించి వన్ స్టాప్ నుంచి మహిళలు వచ్చి బా బాధిత మహిళలను కాపాడుతున్నారు ఖచ్చితంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొచ్చి అందులో మహిళా ఎమ్మెల్యే ఉన్న కోరు నియోజకవర్గంలో ఇట్లాంటి అరాచకాలు మళ్ళా జరగకుండా కూడా చర్యలు తీసుకుంటాం ప్రశాంతమ్మ కూడా ఈ విషయం చెప్తాం బాధిత మహిళలు కూడా ఉంది ఖచ్చితంగా మీరు అందరూ పెద్దలందరూ కూడా స్పందించి ఈ విషయంలో న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను జై జనసేన జై హింద్